నగర పరిధిలో పూణేపల్లి వద్ద నిర్మించిన టిడ్కో గృహాల లబ్దిదారులకు న్యాయం చేస్తామని చిత్తూరు ఎమ్మెల్యే గుర్జల జగన్మోహన్ జల్లి తెలిపారు మంగళవారం ఉదయం ఎమ్మెల్యే మేయర్ ఎస్ అముధ కమిషనర్ డాక్టర్ జే అరుణ టిడ్కో అధికారులతో కలిసి పూణేపల్లి వద్దనున్న టిడ్కో గృహాలను సందర్శించారు గృహ సముదాయంలో గృహాలను ఇతర మౌలిక సదుపాయాలను పరిశీలించి లబ్దిదారులతో మాట్లాడారు పెండింగ్ సమస్యలపై టిడ్కో అధికారులతో చర్చించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు రెండు రెండు వేల వేల పదిహేడు పద్దెనిమిదిలో పేదలందరికీ ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఉద్దేశంతోనే టిడ్కో గృహాలకు శ్రీకారం చుట్టి పట్టల పంపిణీ చేసినట్లు తెలిపారు ప్రస్తుతం టికో సముదాయంలో రెండు వేల గృహాల్లో పెండింగ్ పన్నులు పూర్తి చేసి త్వరలోనే పంపిణీ చేయడానికి చర్యలు తీసుకుంటామన్నారు మిగిలిన గృహాల్లోనూ పెండింగ్ పన్ను త్వరగా పూర్తి చేయించాలని టిట్కో అధికారులు గుత్తేదారులను ఆదేశించినట్టు తెలిపారు గృహ సముదాయంలో ప్రజలకు మెరుగైన నీటి సరఫరా వ్యవస్థ లైటింగ్ రోడ్లు ఇతర మౌలిక సదుపాయాలను పూర్తిస్థాయిలో అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజనరసింహులు కార్పొరేటర్లు ఇతర నాయకులు లబ్దిదారులు పాల్గొన్నారు ಇವತ್ತೇ ಬಂದಿರೋದು ಬಾಸ್ ಕೋಡ್ ಬಾ ಮೊದಲೇ ಐ ಐ ಮೇಡಂ ಕೂಡ ಬಂದಿದ್ದೀನಿ ಇಪ್ಪತ್ತೆ ವಸರು ಕೊಂಚ ಆ ಡಿಜಿಟಲ್ ಫುಟ್บอล ಬಂದಿರೋದು ನಾನು ಇಟ್ಕೊಂಡು ಇವ್ರು 529

అలా ఇస్తామని చెప్పారు ఆఫ్ ల్యాక్స్ అంటే ఇది గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ రూలింగ్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ పేరుంది చంద్రబాబు నాయుడు గారు మీ ఇలాంటి పేదలకు ఇండ్లు ఇవ్వాలన్నారు కాబట్టి వాళ్ళకి మనసొప్పలేదు ఇప్పుడు మళ్ళీ మీరందరూ ఓట్లేసి మేము అధికారంలోకి రాగానే

అందరికీ నమస్కారం ఏవైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ టిట్కో హౌసింగ్ ద్వారా అనేక మంది పేద ప్రజలకు ఇండ్లిచ్చే కార్యక్రమంలో చాలామందికి పట్టాలన్నీ ఇచ్చేది జరిగింది అయితే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక వీటిని ఏది డెవలప్ చేయకుండా ఐదేండ్లు వదిలిపెట్టి ఆఖరి ఐదు నెలలు ఉన్నగా పెయింటింగ్ మాత్రం ఒకటి కొట్టి పెట్టారు అయితే ఇప్పుడు వచ్చి చూసాము అన్ని మంచి ఇండ్లుగా ఉన్న వాటిని పాడు చేసి పెట్టారు వాటి కూడా రివైజ్ చేయమని చెప్పడం జరిగింది ఇప్పుడు రెండు వేల ఇండ్లు మనం ఇచ్చాక రెడీగా ఉందని చెప్పారు వాటన్నిటిని కూడా తక్షణమే ఈ నెల లోపల వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా రెడీ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఏదైతే ఆరు వందల యాభై ఇండ్లు పెండింగ్ ఉందో వాటికి సంబంధించిన అలాట్ అయిన వాళ్ళంతా కూడా రావడం జరిగింది వారికి కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది రెండు ఏళ్ళ లోపల వాటిని పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారనే హామీ ఇవ్వడం జరిగింది నేను కూడా మరొక్కసారి అధికారులతో మాట్లాడాక సా కన్సల్ట్ కాంట్రాక్టర్ ఎన్సీసీ వారు వారితో పాటు మా హౌసింగ్ అధికారులందరితో పాటు చర్చించి ఆ పెండింగ్లో ఉన్న ఆరు వందల యాభై ఇండ్లని తక్షణమే ప్రారంభించి వీళ్ళకి తగు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోమని ఆదేశిస్తున్నాను